హాయ్ హలో అందరికీ. ఇక్కడ ఏం చేస్తున్నానో కనుక్కోండి చూద్దాము. నేనైతే ఇంట్లో దోసకాయలు, ఆలు, టమాటా అవి ఒక్కటే ఉన్నాయన్నమాట. ఒకటి చేశాను, తెలిస్తే పేరు చెప్పండి. ఇక్కడైతే ఇంక ఇవి ఆయిల్ వేసేసి ఆనియన్స్, కరివేపాకు, ఈ కూరగాయలు వేసేసి బాగా ఫ్రై చేస్తున్నాను అనమాట. దీంట్లోకి నంచుకోవడానికి అప్పడాలు వేయించాను. అవి కూడా కొన్నే ఉన్నాయండి అప్పడాలు. ఇంకా పిల్లలకి వేయించుదామని వేయించేసాను అనమాట. ఆ రైస్ కాంబినేషన్ ఇది చాలా బాగుంటాయి అప్పడాలు అయితే. ఇంకా ఇవైతే కొంచెం ఎండకు పెడితే బాగుంటుంది. నేను చిన్న చిన్న కట్ చేసి ఇంకా నూనెలో అలా ఫ్రై చేసాను అనమాట. మినపప్పడాలండి. ఎంతమందికి ఇష్టం మినపప్పడాలంటే? మా ఇంట్లో మా పిల్లలకైతే ఇష్టము, మా ఆయనకు కూడా ఇష్టము. చూడండి, రైస్ ఇలా తయారు చేసేసాను. ప్రాసెస్ అయితే నేను వీడియో తీయలేదండి. ఏం రైస్ కనుక్కోండి చూద్దాం. ఇంతకుముందు షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా చెప్తారు. దీని కాంబినేషన్ బూందీ అప్పడాలు అయితే ఇంకా బాగుంటుంది. కొంచెం బూందీ ఉంది దీంట్లో తీసుకొచ్చాను. ఇంకా దీంట్లో బూందీ ఈ రైస్లోకి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది అనమాట. మొన్న ఒకరు నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను వీడియో పెట్టా కదండి. ఆ వీడియోలో అడిగారు, అక్క మీరు ఇక్కడ ఎందుకున్నారు, మీ అత్తమ్మ వాళ్ళు అక్కడ అంటే పల్లెటూరా అని. పల్లెటూరు కాదండి, అది కర్నూలు టౌన్లోనే ఉంటుంది మా ఇంకో ఇల్లు కూడా. అది ఏమంటారంటే వన్ టౌన్ అంటారు. ఫస్ట్ కర్నూలు అనమాట, అదే సిటీ. ఇట్లా ముందుకు ఇట్లా పెరుక్కుంటూ వచ్చేస్తుంది కదా సిటీ. అక్కడ మేము బస్ స్టాండ్ కల్లా అక్కడ ఉంటామన్నమాట. ఒక 13 ఇయర్స్ బ్యాక్ అట్లా వరదలు వచ్చాయన్నమాట. 14 ఇయర్స్ బ్యాక్. అప్పుడు మా ఇల్లంతా మొత్తం మునిగిపోయింది, పైన కింద. అప్పుడు వరదల్లో 3-4 డేస్ చాలా అసలు ఇబ్బందులు ఫేస్ చేసామన్నమాట మేము. అప్పుడు అక్కడ ఇల్లు ఖాళీ చేసేసి ఇక్కడ చేరామన్నమాట మేము. ఇంకా అప్పటి నుండి ఇక్కడే ఉన్నాము. మా అత్తమ్మ అయితే ఇంకా ఆ ఇల్లు చిన్నగా ఉన్నా కూడా చాలా ఇష్టం అనమాట తనకి, సొంత ఇల్లు. ఇంకా అక్కడ ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. ఇక్కడ కొన్ని రోజులు ఉంటుంది, అక్కడ ఉంటుంది అనమాట. అందుకనే మేము ఇంకా అక్కడ సుంకులమ్మని చేస్తారు ఆ లైన్లో. ఇంకా ఎప్పటి నుండో మా ఆయన వాళ్ళు అక్కడ చిన్నప్పటి నుండి ఉన్నారు కదా, అక్కడే చేస్తాం ఆ పండగ, అందుకే వెళ్ళామన్నమాట. అదే అనమాట స్టోరీ. ఇక్కడైతే వంకాయ కర్రీ చేస్తున్నాను. మధ్యాహ్నం నేను షాప్ నుండి వచ్చేటప్పుడు కనపడినాయి అనమాట వంకాయలు, తీసుకొని వచ్చా. ఇంకా నేను కర్రీ కూడా ఏం చేయలే, మధ్యాహ్నం వచ్చి ఈ కర్రీ చేసా. పొద్దున దోశ చట్నీ చేసిన అనమాట మా పిల్లలకి టిఫిను. ఇంకా అందుకని మధ్యాహ్నం వంకాయ కర్రీ చేశాను అనమాట. ఆయిల్ వేసేసి ఆనియన్స్ వేసి బాగా ఫ్రై చేసుకొని వంకాయ ఉప్పు నీళ్ళల్లో వేసి తీసి ఆయిల్లో వేసేసి బాగా ఫ్రై చేసి ఉప్పు, కారం, ధనియాల పొడి, టమాటా వేసి బాగా మగ్గబెట్టి కొంచెం వాటర్ వేసానండి, అంతే. చాలా టేస్టీగా ఉండింది వంకాయ. వంకాయల వల్ల కర్రీ టేస్ట్ వచ్చిందేమో అనిపించింది, అంత బాగుండే వంకాయ ఫ్రెష్గా ఉండింది అనమాట. అందుకే వెంటనే ఇంకా సరే ఇదే ఈజీ అయిపోతుంది తొందరగా మధ్యాహ్నం అని కర్రీ చేసేసా. నాకు 3కి లైవ్ ఉంది కాబట్టి ఇంకా 2:30 కల్లా చేసా. మా చిన్నోడికైతే కొంచెం 2 ఆలూలు ఫ్రై చేస్తున్నాను అనమాట. వంకాయ తిన్నాడు మా చిన్న అబ్బాయి. ఇంకా వాళ్ళు సాయంత్రం వచ్చేసరికి కర్రీ చేస్తే బాగుంటుందని ఈ కర్రీలోకి 2 స్పూన్లు బుడ్డల పొడి వేసానండి. కొంచెం గ్రేవీ వస్తుంది కదా, చిక్కగా అవుతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది బుడ్డల పొడి కానీ నువ్వుల పొడి కానీ అలా వేసుకుంటే. నేనైతే ఎక్కువ బుడ్డల పొడి వేస్తాను వంకాయలోకి, చాలా బాగుంటుంది. మనం గుత్తొంకాయ వేసుకుంటే నువ్వుల పొడి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అంతే అండి, కొత్తిమీర వేసి సర్వ్ చేసుకున్నాను. అసలు వాసన అయితే చాలా బాగా వచ్చింది. మా పిల్లలు, మా పెద్ద బాబుకి అయితే భలే నచ్చింది వంకాయ కర్రీ. వంకాయ కర్రీ ఎందుకు చేశానంటే ఇంకా నైట్కి కూడా ఉంటుంది కదా అని. నైట్ అయితే ఈ వంకాయ కర్రీలోకి దోశలు వేసుకున్నాము. ఇంకా మేము దోశలు అయితే పొద్దున వేసినది వీడియో తీయలేదండి, ఇంకా నైట్ వేసుకున్నాం అనమాట పిల్లలు నేను. ఇంకా చాలా భలే పల్చగా భలే వచ్చినాయి అనమాట దోశలు మాత్రము. ఇంకా మా సార్ అయితే క్యాంప్కి వెళ్ళారని వంకాయ కర్రీ చేశాను అనమాట, నాకే పిల్లలకే కదా అని. చూడండి ఎంత రోస్ట్గా బాగా వచ్చినాయి దోశలు అయితే, ఊరికే అలా అంటుంటే వచ్చేస్తున్నాయి. ఇంకా నైటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్.